పరమగీత గ్రంథము రెండవ అధ్యాయము ఐదవ వచనం వరకు. నేను షారోను పొలములో పూయు పుష్పం వంటి దానను, లోయలో పుట్టు పద్మం వంటి దానను, బొల్లరక్కసు చెట్లలో ప వల్లి పద్మం కనబడినట్లు కనబడినట్లు స్త్రీలలో నా ప్రియురాలు కనబడుచున్నది. అడవి వృక్షములలో జలదారు వృక్షము ఎట్లున్నదో పురుషులలో నా ప్రియుడు అట్లున్నాడు. ఆనందభరితనై నేను అతని నీడని కూర్చుంటిని, అతని ఫలము నా జిహ్వకు మధురము. అతడు నిన్ను విందుశాలకు తోడుకుని పోయెను, నా మీద ప్రేమను ధ్వజముగా ఎత్తెను. ప్రేమాతిశయము చేత నేను మూర్ఛిల్లుచున్నాను. ద్రాక్ష పండ్ల ఎడలు పెట్టి నన్ను బలపరచుడి, జలదారు పండ్లు పెట్టి నన్ను ఆదరించుడి. ఆమేన్.
నాలపోల్ నరదృష్టి నాకర్షించు మానవా శుద్ధి ప్రభుని మది నాకర్షించు మానవా శుద్ధి ప్రభుని మది నాకర్షించు సారోను మైదానముతో సమమైన మైదానంబు ఏ రాజ మందు లేదు ఎంచి చూడగా ఏ రాజ మందు లేదు ఎంచి చూడగా. అలాగనే సువార్తల పాఠ్య భాగము నుండి మత్తయి శుభవార్త కుమారుని యేసుక్రీస్తు ప్రభువారిని తలంచుకొనుచు సువార్తల పాఠ్య భాగం నుండి మత్తయి శుభవార్త ఐదవ అధ్యాయము మొదటి నుండి మొదటి నుండి పది వచనం వరకు కీర్తన దాసరి కీర్తన కీర్తన గారు చదివినిపిస్తారు. కుర్చీ ఐదవ అధ్యాయము మొదటి నుండి పది వచనం వరకు.
దేవునికి వందనాలు, అయ్యగారికి వందనాలు. మత్తయి సువార్త ఐదో అధ్యాయము ఒకటి నుంచి పదో వచనాలు చదువుకుందాము.
ఆయన ఆ జన సమూహములను చూచి కొండ ఎక్కి కూర్చుండగా ఆయన శిష్యులు ఆయన యొద్దకు వచ్చిరి. అప్పుడు ఆయన నోరు తెరిచి ఇలాగ బోధింపసాగెను. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందుదురు. హృదయశుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. నీతి నిమిత్తము హింసింపబడు వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. దేవుడి పరిశుద్ధ లేఖన భాగం మన హృదయంలో భద్రపరిచి నడిపించును గాక. ఆమేన్.
ఎఫెసులో ఉన్న సంఘపు దూతకు ఇలాగు వ్రాయుము: ఏడు నక్షత్రములు తన కుడి చేత పట్టుకుని ఏడు దీపస్తంభముల మధ్య సంచరించువాడు చెప్పు సంగతులేవనగా, నీ క్రియలను, నీ కష్టమును, నీ సహనమును నేను ఎరుగుదును. నీవు దుష్టులను సహింపలేవనియు అపోస్తులు కాకయే తాము అపోస్తులమని చెప్పుకుని వారిని పరీక్షించి వారు అబద్ధికులను నీవు కనుగొంటివనియు, నీవు సహనము కలిగి నా నిమిత్తము భారము భరించి అలలయ అలలయలేదనియు నేను ఎరుగుదును. అయినను మొదట నీకుండిన ప్రేమను నీవు వదిలితివని నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది. నీవు ఏ స్థితిలో నుండి పడితివో అది జ్ఞాపకము చేసుకుని మారు మనసు పొంది ఆ మొదటి క్రియలను చేయుము. అట్లు చేసి నీవు మారు మనసు పొందితేనే సరి, లేని యెడల నేను నీ వద్దకు వచ్చి నీ నీ దీపస్తంభమును దాని చోటు నుండి తీసివేతును.